omshanti. మానవ జీవితము భగవంతుడు ఇచ్చినటువంటి అద్భుతమైన వరదానం. ప్రతి క్షణము ఈ జీవితాన్ని ఆనందించేది, దీని యొక్క స్వరూపాన్ని తెలుసుకునేది అతి శ్రేష్టమైన మార్గం అన్నమాట. మనిషి అంటే కేవలంగా బ్రతుకు, దానికోసం సంపాదించేది, తర్వాత ఒకరోజు ఈ శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయేది, ఇంతే నా జీవితం అందరికీ తెలుసు. ఇంతే కాదు, దీనికంటే ఎక్కువమైనది ఉంది జీవితంలో. చెప్తాం కదా, జన్మమిచ్చిన తల్లిదండ్రి యొక్క రుణాన్ని మన జీవితంలో ఎప్పుడూ సహా రుణముక్తులుగా కావాలా అంటే కష్టం. ఇంకా జీవితం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి అద్భుతమైన వరదానం అన్నాక ఈ జీవితంలో కొంచెం ఎలా భగవంతుడు చెప్తాడో అలాగే జీవితాన్ని అద్భుతంగా ఆనందించుకుంటూ దీని యొక్క పరిపూర్ణత్వం అనుభవం చేసే ఒక లక్ష్యం పెట్టుకుంటే జీవితంలో నిజంగా సంతోషం, సమాధానం, దాంతో బట్టి సమాజంలో ఒక సుఖశాంతి యొక్క వాతావరణం కలిగిస్తాం. అందువలన బ్రహ్మకుమారి సంస్థలో మూల రూపంగా మనిషి యొక్క జీవితాన్ని ఉద్దేశం గురించి ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలా అనే ఒక జ్ఞానం ఇస్తూనే ఉంటారు. శరీరం అనేది ఒక వస్త్రం, అందరికీ తెలుసు. భగవద్గీత చాలా చక్కగా చెప్తానే ఉంటుంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. శరీరం అనేది ఒక వస్త్రం. ఎలా వస్త్రము పాతదైనప్పుడు, చినిగిపోయినప్పుడు దీన్ని వదిలేస్తాం, ఇంకొకటి వేసుకుంటాం. అలాగే శరీరం కూడా వదిలిపెడదాం, ఒకరోజు వెళ్ళిపోదాం. శరీరం వదిలిపెట్టి ఏం తీసుకువెళ్తామంటే జీవితం, జీవితకాలంలో చేసినటువంటి శ్రేష్ఠ కర్మాల యొక్క ఫలాన్ని జతకు తీసుకువెళ్తామన్నమాట. ప్రతి ఒక్క మనిషి ఒక చైతన్య స్వరూపుడైన ఆత్మ అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే ఆచరించేటప్పుడు ఆత్మస్వరూపాన్ని, ఆత్మభావాన్ని మర్చిపోతూ ఉంటాం. మన శాస్త్రానుసారంగా సనాతన సంస్కృతిలో ఎవరికైనా పలకరించేటప్పుడు, అభివాదన చేసేటప్పుడు నమస్కారం అంటాం. నమస్కారం అంటూ ఈ రెండు వేల్ని ఇలా భ్రుకుటిలో అందించుకునేది ఒక అద్భుతమైన సిస్టమ్ అన్నమాట.
ఎందుకు ఈ భ్రకు భ్రుకుటినే టచ్ చేస్తామంటే ఇక్కడ స్పర్శిస్తాం, ఎందుకంటే ఆత్మ యొక్క నివాస స్థానం భ్రుకుటి మధ్యలో ఉంది. ఈ శ్రేష్ఠ స్వరూపుడైన ఆత్మ జ్యోతి స్వరూపం. జ్యోతి స్వరూపం నేను ఒక చైతన్య శక్తి ఆత్మననేది ఒక స్మృతి పెట్టుకోవడానికి కోసమే ఈ సంస్కృతి ప్రాచీన కాలం నుంచి మన సనాతన సంస్కృతిలో భారతదేశంలో చేస్తూనే ఉన్నాం. ఇక్కడ ఒక చైతన్య స్వరూపుడైన ఆత్మ నివాసిస్తుంది. ఆత్మ శరీరం వదిలిపెట్టి దానికి మృత్యు అంటాం. ఆత్మ ఒక శరీరాన్ని తీసుకుంటే దానికి ఒక జన్మం అంటాం. అందుకోసమే ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం. ఎవరికైనా నమస్కారం చేసేటప్పుడు ఇక్కడ స్పర్శిస్తాం. ఏదైనా కష్టాలు వస్తే నా అదృష్టం అని ఇక్కడే అనుకుంటాం. అలాంటప్పుడు నేను ఒక చైతన్య స్వరూపుడు, ఆత్మ అనేది స్మృతిలో పెట్టుకోవడానికి కోసమే బొట్టు పెట్టుకునే యొక్క సంస్కృతి భారతదేశంలో సనాతన పద్ధతిలో స్టార్ట్ అయిందని. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో వాలంటీర్స్గా ఈ సంస్థలో తన జీవితాన్ని సమర్పించుకొని సంపూర్ణంగా పరమాత్మని సేవ చేయడాని కోసం ఉండే అక్కయ్యలు జనరల్గా బొట్టు పెట్టుకోరు. చాలామంది దీని గురించి రకరకాలైన సంకల్పాల్ని, విచారాల్ని, మాటల్ని చెప్తూనే ఉంటారు. ఇప్పుడు వైరాగ్యము, త్యాగము, ఒక సన్యాసి అట్లాంటి జీవనాన్ని స్వీకరించినప్పుడు దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అందువలన బ్రహ్మకుమారి సంస్థలు ఎవరికి కానీ బొట్టు పెట్టుకోవద్దండి అనే ఒక ఇన్స్ట్రక్షన్ కానీ, లేదా పెట్టుకోకూడదనే ఒక ఆర్డర్ కానీ ఎక్కడ లేదు. అందరికీ మా సంస్థలో వచ్చినప్పుడు, అందరినీ ఎదుర్కొనేటప్పుడు, స్వాగతం చేసేటప్పుడు అందరికీ బొట్టు పెడతాం, మనం కూడా పెట్టుకుంటాం. శ్రీగంధం యొక్క బొట్టు పెట్టుకునేది శ్రేష్టమైనదని. ఆత్మ శీతల స్వరూపంగా, శాంత స్వరూపంగా, శ్రీగంధం మాదిరిగా ఉంది. అందరికీ సుఖశాంతిని అందించేటువంటి అద్భుతమైన శక్తి ఆత్మ. దాన్ని గుర్తుపెట్టడాని కోసం ఇలాంటి తిలకాల్ని బొట్టుని పెడుతూనే ఉంటాం, పెట్టుకుంటాం. ఎవరైనా పసుపు కుంకుమని ఆఫర్ చేస్తే తీసుకుంటాం, ఎక్కడ కూడా ఆబ్జెక్షన్ లేదు. అయితే నాలాంటి అక్కయ్యల్ని ఎవరైనా చూస్తే శారీరకంగా ఏ రూపమైన ఆకర్షణ కూడా రాకూడదు. ఒక సింపుల్ లివింగ్, హై థింకింగ్, సాధారణమైన జీవితము, త్యాగి జీవనం ఉండాలి. దానికోసం ఒక యూనిఫామిటీగా ఆల్ అరౌండ్ the world, మొత్తం ప్రపంచంలో ఉండే బ్రహ్మకుమారి సోదరులందరూ సామాన్యంగా నిత్య జీవనంలో బొట్టు పెట్టుకోరు. అయితే ఎవరైనా బొట్టు పెడితే, ఆఫర్ చేస్తే చాలా సంతోషంగా దాన్ని స్వీకరిస్తాం. అందువల్ల ఆత్మస్వరూపాన్ని గుర్తు చేయడానికి, స్మృతులు పెట్టుకోవడానికి కోసం బొట్టు పెట్టుకునేది ఒక శ్రేష్టమైన సంస్కృతి నిజంగా. అయితే సనాతన సంస్కృతిలోనే పెళ్లి కంటే ముందు బొట్టు పెట్టుకునేది కంపల్సరీగా లేదు. తర్వాత ఎవరైనా శరీరం వదిలితే, ఎస్పెషలీ పెళ్ళి అయిన తర్వాత పతి ఏమైనా శరీరం వదిలితే పత్ని విధవ అని చెప్పేస్తాం. అప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు అనే ఒక విధానం కూడా సనాతన సంస్కృతిలో ఉంది. ఎందుకోసం? చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టుకునే ఆయమ్మ భర్త వదిలి శరీరం వదిలిన తర్వాత ఎందుకు పెట్టుకోకూడదని అడిగితే సంస్కృతిలో ఏం చెప్తారు తెలుసా? వైరాగ్య వృత్తి రావాలి, అలాంటి అక్కయ్యల్ని ఎవరైనా చూస్తే ఆకర్షణ పొందకూడదు, అందుకోసం పెట్టుకోకూడదని. చూడండి ఎంత సహజంగా ఈ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. అంటే సనాతన సంస్కృతిలో కూడా కొన్ని కారణంగా కొన్ని విషయాలతో ఇలాంటి ఒక సంప్రదాయం చూస్తున్నా. అందువల్ల ఎవరు కానీ భ్రాంతి భ్రమలో రాక బ్రహ్మకుమారి సంస్థలో బొట్టు పెట్టుకునేది ఒక శ్రేష్టమైన సంస్కారము. అందరికీ తిలకం పెట్టేది, నేను కూడా తిలకం పెట్టుకునేది ఎప్పటికీ కూడా తప్పు కాదు. అయితే నన్ను చూసి ఎవరు కూడా ఆకర్షణ పడకూడదు, నాపైన ఆకర్షణ రాకూడదు, నాకు కూడా ప్రపంచంలో మరి ఇంట్రెస్ట్ రాకూడదు. ఒక జీవితంలో, ఈ జీవితంలో నేను ఒక మార్గాన్ని అందుకున్నాము, స్పెషల్గా ఒక మార్గంలో వెళ్ళాలా అని ఒక నిర్ణయం చేసుకున్నాను. తర్వాత అక్కడి నుంచి నేను నేరంగా ఆ మార్గంలోనే వెళ్తూ ఉండాలి, దానికి కావలసిన సపోర్ట్ సిస్టమ్గా కొన్ని నియమాల్ని పాటించాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇలాంటి అభ్యాసాలను చేసుకుంటున్నాం. అయితే ఇది ఎవరికి కంపల్సరీ కాదు. మీరు ఇష్టం ఉంటే బొట్టు పెట్టుకోవచ్చు, ఎందుకు బొట్టు పెట్టుకున్నారని ఎవరు బాధ పెట్టరు. అందువల్ల నేను ఒక ఆత్మ జ్యోతి స్వరూపను, ఇక్కడ భ్రుకుటి మధ్యలో ఉంటాను అనే స్మృతిలో పెట్టుకోవాలా అని మాటికి అక్కడ నా వేళ్ళు వెళ్తే అది ఒక పాజిటివ్ ఎనర్జీని ఎంకరేజ్ చేస్తుందని అందరికీ నేర్పిస్తున్నామన్నమాట. దీపధ్యానం చేస్తూ, ఇక్కడ నమస్కారం చేస్తూ, ఇక్కడ స్పర్శం చేస్తూ ఉంటే, భ్రుకుటిని స్పర్శిస్తూ ఉంటే శరీరంలో పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేట్ అవుతుంది అనే ఒక సత్యాన్ని అన్ని దగ్గర అందరికీ అందిస్తున్నాం. అన్నాక బ్రహ్మకుమారి సంస్థ నిజంగా అది సనాతన సంస్కృతిని ప్రమోట్ చేస్తూ మరచిపోయిన సనాతన సంస్కృతిని ఇంకొకసారి అందరికీ జ్ఞాపకం తెప్పిస్తూ, గుర్తు చేపిస్తూ, ఇంకొకసారి భారతాన్ని విశ్వగురుగా స్థాపనం చేసే ఒక కార్యములో అహిర్నిశి పనిచేస్తూ ఉంది. అహిర్నిశి అందరూ అన్నయ్యలు అక్కయ్యలు అందరూ ఇక్కడ ఇదే కార్యం చేస్తున్నారు. అందుకే నేను ఒక ఆత్మను, జ్యోతి స్వరూపననే ఒక శ్రేష్టమైన స్థితిని, స్మృతిని ఉంచుకునేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకే నా యొక్క స్పష్టమైన విచారం ఏమంటే, నేను ఆత్మ అనేది గుర్తు పెట్టుకోవాలి. రోజు బొట్టు పెట్టుకునేటప్పుడు లేదా బొట్టు లేనప్పుడు కూడా నాకు స్మృతి ఉండాలి. అది తర్వాత బొట్టు పెట్టుకునేది తప్పు కూడా కాదు. పెట్టుకోకూడదని బ్రహ్మకుమారి సంస్థలు ఎక్కడా చెప్పరు. ఇంకొకసారి నేను మరొకసారి చెప్తున్నాను, మా సంస్థకి ఎవరు వచ్చినా అందరికీ బొట్టు పెడతాం, దానికి తిలకం అంటాం, అందరూ పెట్టుకుంటాం కూడా. అందుకే మీరు కూడా రండి. తిలకం ఎందుకు పెట్టుకుంటాము, దాని యొక్క రహస్యం ఏంది, దాన్ని అర్థం చేసుకుంటాము, అర్థస్వరూపంగా తిలకం పెట్టుకుంటాము. అప్పుడు పునః ఇంకొకసారి ఈ సృష్టిలో అది సనాతన దేవీ దేవత సంస్కృతి యొక్క సంభ్రమాన్ని ఆనందించేది, మరి అనుభవం చేసే యొక్క సౌభాగ్యాన్ని పొందుతామనేది మా యొక్క నిజమైన సదాశయం. omshanti.